పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి గరళా కంఠుడా.
విష్పినీః బృహస్పతి ప్రదోదాతానో ముంచంత్వగుం హసాహ. ఆ టెంకాయ చిప్పలపైన పండ్లపైన నీళ్ళనండి. రోప్యా పరిశుచ్య ప్రాతర్మధ్యామి సంధ్యాయాం ఇవి వేలేమా త్రిమూర్త్యాం వేదమాతరం చతుర్వింశత్వర్ణరూపే గాయత్రీ భాస్వతే నమః.
చూడు.
చూపించండి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మణి వినాయక వరుణ ప్రసాద సిద్ధిరస్తు. కలశం ముట్టుకోండి. ఓం సర్వేషు కాలేషు సమస్త దేశేషు స్వశేషు కాలే తదైత్వరేత్వరః సర్వైస్వరూపైర్భగవాన్నాదిమాయి మాన్నో మామస్తు మాంగళ్యవృద్ధేరిః. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్తత్వ విజయోర్భూతి ధ్రువాణి తిరుమ తిరుమమ అనన్యాంచింతో అబ్రువంతో పుణ్యాహం కర్మణోత్తో కర్మణ పుణ్యాహం భవంతో అబ్రువంతో పుణ్యాహం కర్మణోత్తో కర్మణ పుణ్యాహం భవంతో అబ్రువంతో పుణ్యాహం కర్మణోస్తో స్ఖలజముఖసమముద్ధరేత్ పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
అదే మూడు సార్లు.
అక్షింతలు వేయండి. పుణ్యాహం దీర్ఘమాశంతపూర్ణమస్తో మేడావంశాభివృద్ధిరస్తో గుంటకుల గోత్రాభివృద్ధిరస్తో శాంతిం పుష్టిం దుష్టిం చాస్తో శుభగం శుభమత్తు పునరపి గో బ్రాహ్మణేభ్య శుభం భవతు సర్వసంపదస్తు ఇష్టసంపదత్తు భగవాన్ వాత్తోష్పతి ప్రిహేతాం మార్జనం. ఓం శుచీవో హవ్యామృత శుచీనాగమినోమ్యద్వర గుందుజిభ్యః రతేన సత్యమృతసాపయత్తుజిః. కురుకుంట గ్రామ శివారుల్లో తోటలో వెలిసినటువంటి స్వయంభులింగం తోట శివాలయం అని ఈ యొక్క దేవాలయానికి పేరు. ఈ దేవాలయంలో ఈరోజు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ దేవాలయంలో ఉదయం ప్రాతకాల రుద్రాభిషేకము మరియు మాధ్యాహ్నకాల రుద్రాభిషేకము, ప్రదోషకాలంలో శివపార్వతుల కళ్యాణము, తర్వాత లింగోద్భవ సమయంలో మరి ఈశ్వరునికి విశేషంగా రుద్రాభిషేకం అది కూడా జరుగుతున్నది. మరియు ఈ యొక్క ప్రదేశంలో కురుగుంట గ్రామస్తులు ఇక్కడ అన్నదానం చేసేటువంటి అన్నదానం కూడా జరుగుతున్నది. కాబట్టి భక్తాదులందరూ కూడా అనంత గ్రా అనంతపురం గ్రామంలో నివసిస్తున్నటువంటి వాళ్ళు మరియు ఈ యొక్క కురుగుంట గ్రామ సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లోనూ నివసిస్తున్నటువంటి కాలనీలో నివసిస్తున్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క తోట శివాలయాన్ని దర్శించుకొని ఆ యొక్క శివుణ్ణి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆ భగవంతుని తరపున అందరికీ కూడా కోరుచున్నాము. ఈ దేవాలయాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు, ఈ దేవాలయాన్ని నిర్వ నిర్వహిస్తున్నటువంటి వారు తన యొక్క సొంత ఖర్చులతో ప్రతి రోజు కూడా ఆ శివుణ్ణి అర్చిస్తూ అర్చిస్తూ వస్తున్నటువంటి వారు శ్రీ మేడా సుబ్రహ్మణ్యం గారి కుమారుడు, ఆ కనిష్ట పుత్రుడైనటువంటి శ్రీ మేడా చంద్రశేఖర్ గారు ప్రతిరోజు కూడా స్వామికి భక్తితో పూజలు నిర్వహిస్తూ విశేషమైన రోజుల్లో అంతా కూడా స్వామికి అభిషేకాలన్నీ చేస్తూ ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. కాబట్టి విశేషమైనటువంటి లింగం స్వయంభు లింగం ఇది. ఇది ఎవరు కూడా ప్రతిష్ఠ చేసింది కాదు, భూమిలో దొరికినటువంటి స్వయంభు లింగము.
ఏమి ఏమండి ఏమండి పేరు చెప్పు ఆ లింగేశ్వరుని పేరు.
కాబట్టి అందరూ కూడా దర్శనం చేసుకొని స్వామివారి కృప కృపకు పాత్రులగుదురని ఆశిస్తున్నాము. అందరూ కూడా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శిస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ మనకి ఇక్కడ వెలి వెలిసినటువంటి ఈ యొక్క లింగం భీమలింగేశ్వరుడు అనేటువంటి పేరుతో ఇక్కడ దేవాలయంలో స్వామి పూజలు అందుకుంటున్నాడు. కాబట్టి భీమలింగేశ్వరుణ్ణి అందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కళ్యాణానికి.
కళ్యాణంలో, అభిషేక కార్యక్రమంలోను, కళ్యాణోత్సవ కార్యక్రమంలోను అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి ఆ భీమలింగేశ్వరుని యొక్క కృపకు పాత్రులగుదురని ఆశిస్తున్నాం.